హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. ఈరోజుటి కథ మిస్టర్ అండ్ మిస్సెస్ మొదటి భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. పచ్చని తోరణాలతో అందమైన రకరకాల పూల అలంకరణతో ఉంది ఆ పెళ్లి పందిరి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత అందంగా ఉంది. పెళ్లి పందిరే కాదు, ఆ పందిరి కింద కూర్చున్న వధువరువులిద్దరూ కూడా అంతకంటే అందంగా ఉన్నారు. పట్టుబట్టలలో ఇద్దరిని చూడడానికి సీతారాముల్లాగా ఉన్నారు వారు. మన్మధుడిని తలదన్నే అందం, ముఖంలో తేజస్సు, పదునైన చూపు, అందమైన చిరునవ్వు ఈ వరుడి సొంతం. చక్కని పాలరాతి శిల్పం, నిండైన అవయవ సౌష్టం, పెద్ద పెద్ద కళ్ళు, లేలేత పెదాలపై ఒక స్వచ్ఛమైన చిరునవ్వు ఈ వధువు సొంతం. దేవతలందరి ఆశీర్వాదంతో నలుదిక్కుల సాక్షిగా వేదమంత్రాలతో బంధువులందరి సమక్షంలో వివాహ బంధంతో ఒక్కటయ్యారు ఆ వధువరువులిద్దరూ. కాసేపటికి పెళ్లి తంతు అంతా సాఫీగా ముగియగానే ఆడపిల్లలకు వారి పుట్టింటి వారికి అతి కష్టమైన భారమైన అప్పగింతలు జరుగుతాయి. వధువుకి తల్లి లేదు, కానీ అన్నీ తానే అయి పెంచిన తండ్రి అంటే ఎనలేని ప్రేమ, గౌరవం, అభిమానం వధువుకు. ఆ భావోద్వేగాలతో వధువు తన తండ్రిని, తన తమ్ముడిని, తనలోని అమ్మను చూసుకుంటున్న తమ్ముడు కళ్యాణ్ విడిచిపెట్టి వెళ్ళలేకపోయి ఇద్దరినీ పట్టుకుని కన్నీరు మున్నీరవుతుంది వధువు. ఒక భర్తగా తన భార్య బాధ అర్థం చేసుకుని వధువుకు ధైర్యం చెబుతూ తీసుకొచ్చి వాళ్ళు వెళ్ళవలసిన కారులో కూర్చోబెట్టాడు వరుడు. వధువు తండ్రి ఆనందగారు వరుడికి తన కూతురి గురించి జాగ్రత్తలు చెప్పి వరుడు తల్లిదండ్రులైన రఘువీర్ దామిని గార్లని రేపు మర్నాడు తన బిడ్డ వల్ల ఏదైనా తప్పు జరిగితే కన్నబిడ్డలా అనుకుని ఆ తప్పుని సరిచేసుకునే అవకాశం ఇచ్చి తనని జాగ్రత్తగా చూసుకోమని వేడుకున్నారు. రఘువీర్ గారు ఆనంద్ గారి చేతులు పట్టుకుని, తను మాకు కోడలు మాత్రమే కాదురా, కూతురు కూడా. తన గురించి నువ్వు ఇక బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటి నుండి ఒక తండ్రిగా తన బాధ్యత నాది అని ఆనంద్ గారికి ఆయన మాటలతోనే భరోసా ఇచ్చారు రఘువీర్ గారు. ఆ మాటలకి ఆనంద్ గారు సంతోషపడిపోతూ రఘువీర్ గారిని హత్తుకొని కృతజ్ఞతలు చెప్పారు. రఘువీర్ గారు ఆనంద్ గారు బాల్య స్నేహితులు. వాళ్ళ స్నేహబంధం నుండి వియ్యంకులుగా మారాలనుకుని అదే విషయం వాళ్ళ పిల్లల్ని అడిగితే పెద్దల నిర్ణయానికి తలవంచి ఇద్దరూ పెళ్లి కొప్పుకున్నారు. వధువరువులిద్దరూ కూడా తమ తండ్రి మాటను కల్లో కూడా జవదాటరు. ఇక భారంగా అప్పగింతలు పూర్తయి వధువరువులిద్దరూ వరుడి ఇంటికి బయలుదేరుతారు. దారంతా వధువు బాధతో ఏడుస్తూనే ఉంది. వరుడు తన చేతిని పట్టుకుని తనకి ధైర్యం చెప్తూనే ఉన్నాడు. కాసేపటికి ఇంటికి చేరుకున్నారిద్దరు. వారిద్దరిని గుమ్మంలోనే ఆపేసింది వరుడి చెల్లెలు మిత్ర. పేర్లు చెప్పనిదే ఇంట్లోకి ప్రవేశం లేదు అని అంటూ అల్లరి చేస్తూ ఉంది. తన అల్లరికి తన భర్త అయిన వేదాంత అల్లరి కూడా తోడవడంతో వరుడు నవ్వుతూ వధువు చేపట్టుకుని నేను నా భార్య భూమి వచ్చామని చెప్పాడు. భర్త ప్రేమకు మురిసిపోతూ వరుడునే చూస్తూ ఉంది భూమి.
తనని గమనించిన మిత్ర ఆట పట్టిస్తూ, మీ ఆయన్ని తర్వాత చూసుకుందువు గాని వదిన, ముందు పేర్లు చెప్పు అని అనడంతో భూమి సిగ్గుతో రెప్పలు వాల్చేసింది. రెండు నిమిషాలకి చాలా సౌమ్యంగా, నేను నా భర్త శౌర్య ప్రతాప్ రుద్ర వచ్చాం అని చెప్పింది. ఆ కోకిల స్వరంతో తన పేరుని మధురంగా పలకడంతో అది వింటూ వరుడైన శౌర్య మైమరచి చూస్తూ ఉన్నాడు తన భార్యను. కాసేపటికి మిత్ర ఇద్దరికీ హారతిచ్చి భూమి చేత గృహప్రవేశం చేయించి దేవుడి దగ్గర దీపం పెట్టించింది. తర్వాత దామిని గారు శౌర్యను తన రూమ్కి వెళ్ళమని భూమికి మరొక రూమ్ చూపించి ఫ్రెష్ అయి నిద్రపోమని చెప్పారు. భూమి ఫ్రెష్ అయి వచ్చేసరికి మిత్ర తనకి తోడుగా నిద్రపోవడానికి వచ్చింది. భూమి మిత్రతో మరి బాబు అని అడిగింది. మిత్రకి సంవత్సరం బాబు ధ్రువుని గుర్తు చేస్తూ. మిత్ర బెడ్షీట్ సరిచేస్తూ, వాడికి మీ అన్నయ్య ఉంటే చాలు, అమ్మతో కూడా పని లేదు అని సమాధానమిచ్చింది. తర్వాత కాసేపు ఇద్దరూ కబుర్లు చెప్పుకుని హాయిగా నిద్రపోతారు. అటు తన రూమ్లోకి వెళ్ళిన శౌర్య కూడా ఫ్రెష్ అయి వచ్చి పడుకోగానే నిద్ర పట్టేస్తుంది పొద్దుటి నుంచి అలసిపోవడం వల్ల. వేదాంత్ కూడా బాబుని ఆడిస్తూ నిద్రపుచ్చి తను కూడా నిద్రపోతాడు. ఉదయాన్నే నిద్రలేచిన దామిని గారు వ్రతానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేసి భూమికి చీర ఇవ్వడానికి తన రూమ్కి వెళ్లారు. భూమి అప్పటికే లేచి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి బెడ్కి ఒక కార్నర్లో కూర్చొని ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ ఉంది. ఫోన్లో తను మాట్లాడే మాటలు బట్టి కళ్యాణితో అని అర్థమైంది దామినికి. ఆవిడ భూమిని చూసి నవ్వుతూ తన తల నిమిరి ఆవిడతో తీసుకొచ్చిన చీర ఇచ్చి తనకి రెడీ అవ్వమని చెప్పి సైగ చేసి వెళ్ళిపోతారు. తర్వాత శౌర్యని కూడా నిద్రలేపి వ్రతానికి వేసుకోవాల్సిన బట్టలు ఇచ్చి తొందరగా రెడీ అవ్వమని చెప్పి వాష్రూంలోకి పంపి ఆవిడ కిచెన్లోకి పని చేసుకోవడానికి వెళ్ళిపోయారు. కాసేపటికి పంతులు గారు రావడంతో ఇద్దరిని పిలిపించి వ్రతంలో కూర్చోబెట్టి పూజ మొదలుపెట్టించారు. వ్రతం జరుగుతున్నంతసేపు భూమి చాలా ఓర్పుగా ప్రతి చిన్నదాన్ని శ్రద్ధగా ఆచరిస్తూ ఉంటే తననే మైమరుపుగా చూస్తూ ఉన్నాడు శౌర్య. పంతులు గారి పిలుపుతో తేరుకొని మిగిలిన వ్రతం నిర్విఘ్నంగా పూర్తి చేశారిద్దరూ. తర్వాత పెద్దలందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుని భూమి చేత వచ్చిన ముత్తైదువులందరికీ వాయినం ఇప్పించారు దామిని గారు. తర్వాత శౌర్య భూమిలను కాసేపు రెస్ట్ తీసుకోమని ఎవరి రూమ్కి వాళ్ళని పంపించేశారు దామిని. ఆ రోజే శాంతి ముహూర్తం కుదరడం వల్ల ఆ పనుల్లో బిజీ అయిపోయారు వేదాంత్ మిత్ర ఇద్దరు. సాయంత్రం శౌర్య భూమిలకు టిఫిన్ పెట్టారు. అవి తిన్నాక శౌర్యను వేదాంత్, భూమిని మిత్ర రెడీ చేశారు. తర్వాత శౌర్యను రూంలోకి పంపించారు. భూమి అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాక తనకి జాగ్రత్తలు చెప్పి తనని కూడా ఆ రూంలోకి పంపించి డోర్ వేసేశారు. భూమి ఆ రూంలోకి అడుగు పెట్టగానే ఇన్నాళ్ళకి తన కలల ప్రపంచంలో అడుగు పెడుతున్నందుకు సంతోషపడిపోతూ సిగ్గుతో తలదించుకుని ఉంది. అలా ఎంతసేపు ఎదురు చూసినా శౌర్య తన దగ్గరకు రాకపోవడంతో భయం బిడియం కలగలిపి తల ఎత్తి చూసింది. తన ఎదురుగానే ఒక రెండు అడుగుల దూరంలో చేతులు కట్టుకుని ప్రశాంతంగా తననే చూస్తూ ఉన్నాడు శౌర్య. శౌర్య కళ్ళల్లోకి సూటిగా చూడలేక సిగ్గుతో రెప్పలు వాల్చేసి పాల గ్లాసు ఉన్న చెయ్యి ముందుకు చాపింది తీసుకోమన్నట్లు.
ఎంతసేపు చూసినా శౌర్య ఆ గ్లాసు తీసుకోకపోవడంతో మళ్ళీ ఒకసారి తలపైకెత్తి చూసింది. ఈసారి శౌర్య ముఖంలో ప్రశాంతత లేదు. కళ్ళతో నిప్పులు కురిపిస్తున్నాడు. కోపంగా ఉన్నాడు అని స్పష్టంగా తెలిసేలా మెడపై నరాలు పొంగి దవడల కండరాలు బిగుసుకుపోయి ఉన్నాయి. పిడికిలి బిగించి కళ్ళతోనే భస్మం చేసేలాగా రౌద్రంగా చూస్తూ ఉన్నాడు. శౌర్యను అలా చూడగానే ఒక్కసారిగా భూమికి వెన్నులో వణుకు పుట్టింది. అసలు సడన్గా తనకేమైందో అర్థం కాక భయంగా తనని అలాగే చూస్తూ ఉంది భూమి. ఇంతలో శౌర్య అంతే కోపంగా భూమిని చేరి తన చేతిలో ఉన్న పాల గ్లాసుని తీసుకుని నేలకేసి విసిరికొట్టాడు. అది పగిలి ఫ్లోరంతా పాలు ఒలికి గ్లాసు ముక్కలైపోయింది. శౌర్య కోపాన్ని మొదటిసారి చూడడంతో భూమికి భయంగా కళ్ళ నుండి వస్తున్న కన్నీళ్లను అదిమి పెట్టుకుని కళ్ళను గట్టిగా మూసేసుకుంది. చేతులతో చెవులు మూసుకుంది. తనని అలా చూసిన శౌర్య ఒక చేత్తో భూమి బుగ్గలు గట్టిగా పట్టుకుని మరొక చేత్తో తన భుజాన్ని పట్టుకుని విసురుగా వెనక్కి నెట్టి గోడకు అదిమి పెట్టుకున్నాడు. శౌర్య పట్టుకున్న ఫోర్స్కి భుజం భరించలేనంత నొప్పిగా ఉంటే బుగ్గలు లోపలికి చొచ్చుకుని పోయేలా నొక్కి పట్టుకోవడం వల్ల లోపల దవడకి పళ్ళు గుచ్చుకొని నోరంతా బ్లడ్తో నిండిపోయింది. శౌర్య తన పట్టును ఇంకాస్త బిగిస్తూ ఉంటే భూమి భయంతో వనకడం, తన నోటి నుండి బ్లడ్ కూడా రావడం గమనించాడు. కానీ తనకేం పట్టనట్టు విసురుగా తను పట్టుకున్న బుగ్గల్ని అలాగే నొక్కుతూ తన ముఖాన్ని కొంచెం పైకెత్తి, హే డెవిల్, ఏంటే నేనేదో నీ అందానికి పడిపోయి నిన్ను పెళ్లి చేసుకున్నాను అనుకున్నావా? కాదు, నీ మీద పగ తీర్చుకోవడానికే పెళ్లి చేసుకున్నా. ఈ రోజు నుండి నీకు నా చేతిలో రోజు ఇంతకంటే ఎక్కువ టార్చర్ ఉంటుంది. దీనికి అలవాటు పడి నేను చెప్పినట్టు వింటూ నాకు బానిసలాగా ఉంటే నీకే మంచిది. కాదు కూడదు అంటే నీకు ప్రాణమైన మీ నాన్నను ఈ భూమి మీదే లేకుండా చేస్తాను, గుర్తుపెట్టుకో అని తను పట్టుకున్న భూమి భుజాన్ని పక్కకు విసరడంతో నేల మీద పడిపోతుంది భూమి. అక్కడే నేల మీద కూర్చుని కాళ్ళు ముడుచుకుని తల మోకాళ్ళ దాచుకుని ఏడుస్తూ ఒక్కరోజులోనే నాశనమైన తన జీవితాన్ని, ప్రేమ ప్రపంచాన్ని, కలల సౌదాన్ని తలుచుకుని కుల్లి కుల్లి ఏడుస్తూ ఉంటుంది భూమి. తన బాధను ఎవరూ తీర్చలేనిది, ఎవరికీ చెప్పుకోలేనిది. అలా బాధపడి ఏడుస్తూనే ఎప్పటికో నిద్రపోతుంది. భూమిని నెట్టేసి తను వెళ్ళి హాయిగా బెడ్ మీద పడుకోగానే నిద్ర పట్టేస్తుంది శౌర్యకు. ఉదయాన్నే ఎవరో డోరు కొట్టిన శబ్దానికి మెలకువ వస్తుంది భూమికి. కానీ ఆ సౌండ్కి కూడా లేవకుండా మొద్దు నిద్రపోతున్నాడు శౌర్య. శౌర్యని చూసిన భూమి రాత్రి తను ప్రవర్తించిన తీరు గుర్తుకు రాగానే కళ్ళల్లో కన్నీళ్లు సుడులు తిప్పుతూ ఉంటే ఏడ్చే ఓపిక కూడా లేక నెమ్మదిగా లేచి వాష్రూంలోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వాడిపోయి జీవం లేకుండా ఉన్న తన ముఖం అద్దంలో చూసుకుని వెకిలిగా ఒక నవ్వు నవ్వుకుని ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి కిందకి వెళ్ళిపోతుంది భూమి. తను వెళ్ళేసరికి కిచెన్ నుండి బయటికి వస్తూ తనని చూసిన దామిని గారు రామ్మా భూమి అని తనని కిచెన్లోకి తీసుకెళ్ళి నీకు నచ్చినది ఏదైనా స్వీట్ చేయమ్మా అని అన్నారు.
తనున్న పరిస్థితుల్లో బలవంతంగా ఒక నవ్వు తెచ్చుకుని సరే అన్నట్లు నవ్వింది భూమి. ఆ నవ్వుని చూసి దామిని గారు చేత్తో దిష్టి తీసి మెటికలు విరుస్తూ పక్కనే ఉన్న పని మనిషి మంగతో, మంగా నువ్వు భూమికి ఏం కావాలో దగ్గరుండి చూడు అని చెప్పి, అమ్మా భూమి నువ్వు స్వీట్ చేస్తూ ఉండు, నేను ఈలోపు నువ్వు పూజ చేయడానికి పూజ మందిరంలో అన్నీ సర్ది వస్తాను అని భూమికి చెప్పి పూజ మందిరానికి వెళ్లారు. పూజ మందిరంలో అన్నీ సిద్ధం చేసిన ఆవిడ తిరిగి కిచెన్లోకి వచ్చేసరికి భూమి కేసరి చేసింది. దామిని గారు భూమి పనితనానికి మురిసిపోతూ ఆ కేసరి ప్రసాదంలాగా పెట్టడం కోసం ఒక బౌల్లో వేసి అది తీసుకుని భూమితో పాటు పూజ మందిరంలోకి వెళ్ళి తన చేత దగ్గరుండి పూజ చేయించారు. పూజంతా అయిపోగానే భూమి చేత దేవుడికి నైవేద్యం పెట్టించి దేవుడిని ఏదైనా కోరిక కోరుకోమని చెప్పి దామిని గారు టిఫిన్లు సిద్ధం చేయడం కోసం కిచెన్లోకి వెళ్ళిపోయారు. ఆవిడ అలా వెళ్ళగానే భూమి చేతులు జోడించి దేవుడి పటానికి మొక్కుతూ ఉంది. తన మనసు మౌనంగా రోదిస్తూ ఉంటే, రాత్రి తనతో శౌర్య ప్రవర్తించిన తీరు కళ్ళ ముందు కదలాడుతూ ఉంటే తనకి తెలియకుండానే తన కళ్ళు వర్షిస్తున్నాయి. కాసేపటికి భూమి పూజ మందిరం నుండి బయటికి వచ్చేసరికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని తను చేసిన కేసరి తింటూ ఉన్నారు. ఆ స్వీటు అందరికీ చాలా బాగా నచ్చి భూమిని మెచ్చుకున్నారు. కానీ భూమి అక్కడికి వచ్చినప్పటి నుండి తనని చాలా కోపంగా చూస్తూ ఉన్నాడు వేదాంత్. ఎందుకు ఆ చూపులు భూమికి చాలా ఇబ్బందిగా అనిపించి అక్కడ ఉండలేకపోయింది. కానీ తప్పక వేదాంత్ చూపుల నుండి తప్పించుకొని మిత్ర వెనక దాంకుని వేదాంత్ చేతిలో ఉన్న బాబుని చూస్తూ ఉంది. ఇంతలో శౌర్య రెడీ అయ్యి మెట్లు దిగుతూ కిందకి వస్తూ ఉన్నాడు. తనని చూసి భూమి భయంతో కళ్ళు దించేసి మిత్ర పక్కన నిలబడి ఉంది. దామిని గారు భూమి చేసిన స్వీట్ శౌర్యకి ఇచ్చి తిని ఎలా ఉందో చెప్పమన్నారు. శౌర్య కొంచెం రుచి చూసి తనకి కూడా బాగా నచ్చడంతో ఏం మాట్లాడకుండా తినేశాడు. తనని చూసి అక్కడ అందరూ ముసిముసిగా నవ్వుకున్నారు. వేదాంతికి మాత్రం అక్కడ జరుగుతున్నది చూస్తూ ఉంటే చాలా కోపం వచ్చేసింది. కానీ రియాక్ట్ అవ్వలేక అసహనంగా మొబైల్ చూసుకుంటూ ఉన్నాడు. కాసేపటికి దామిని గారు అందరికీ టిఫిన్ వడ్డిస్తూ ఉంటే ఆవిడికి భూమి కూడా సహాయం చేస్తూ ఉంది. కానీ మిత్ర భూమిని బలవంతంగా శౌర్య పక్కన కూర్చోబెట్టి ఇద్దరిని ఒకరికొకరు తినిపించుకోమని చెప్పగానే భూమికి పై ప్రాణం పైనే పోయింది. అసలు తలెత్తి శౌర్యని చూసే ధైర్యమే చేయలేకపోతూ ఉంది. అలాంటిది తనకి తినిపించడం అంటే తెలిసి తెలిసి సింహం నోట్లో తలపెట్టడమే అనుకుంటూ చిన్నగా వనకడం స్టార్ట్ అయింది. కానీ అవేమీ బయటికి కనబడనివ్వకుండా పైకి మామూలుగా ఉన్నట్లు నటిస్తూ ఉంది. భూమి భయం చూసి శౌర్య ఒక చిన్న నవ్వు నవ్వి వెంటనే తన ప్లేట్లో ఉన్న ఇడ్లీని తుంచి ఆ ముక్కకి చట్నీ బాగా పట్టించి అది చటుక్కున భూమి నోట్లో పెట్టేశాడు. అందరూ శౌర్య చేసే అల్లరిని చూసి నవ్వుకున్నారు. కానీ అక్కడ ఎవరికీ శౌర్య భూమి మీద చూపిస్తున్న రాక్షసత్వం కనబడలేదు. ఎందుకంటే శౌర్య అంతగా ప్రేమిస్తున్నాడనుకుంటున్నారు అందరూ కూడా.
అసలు రాత్రి శౌర్య తన బుగ్గలు అంత నొక్కి పట్టుకోవడం వల్ల నోటి లోపల మొత్తం అంతా గాయమై ఉదయం కూడా సరిగా బ్రష్ చేసుకోలేక చాలా ఏడ్చింది. ఇప్పుడు శౌర్య ఇలా చట్నీ ఎక్కువ పెట్టడం, అందులోనూ అది చాలా కారంగా ఉండడంతో భూమి ఆ బాధను తట్టుకోలేకపోయింది. కానీ ఆ బాధని పంటి బిగువును అదిమి పెట్టుకుని కన్నీళ్లను బయటికి రానివ్వకుండా, తన బాధను బయటికి తెలవనివ్వకుండా చాలా కంట్రోల్ చేసుకుని తన నోట్లో ఉన్న ఇడ్లీ ముక్కను బలవంతంగా మింగేసింది. అలా ఏడుపును బాధను కంట్రోల్ చేసుకోవడం వల్ల తన కళ్ళు ఎర్రగా చింతనిప్పుల్లాగా అయిపోయాయి. కానీ తన బాధదంతా దిగమింగుకుని శౌర్యకు కూడా తినిపించి తను లేచి హ్యాండ్ వాష్ చేసుకుని కిచెన్లోకి వెళ్ళిపోతుంది. వీళ్ళిద్దరూ అంత బాగా ప్రేమ నటిస్తూ ఉంటే అది చూస్తున్న వేదాంతికి కోపం కట్టలు తెంచుకుంది. ఇక అక్కడ ఉండలేక బాబుని తీసుకుని బయట గార్డెన్లోకి వెళ్ళిపోయాడు. ఇక అక్కడి నుండి వెళ్ళిన భూమి తొందరగా కిచెన్లో ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఐస్ క్రీమ్ తీసుకుని అది ఒక స్పూన్ తిన్నాక గాని తన నోట్లో గాయాల నుండి పడుతున్న మంట కొంచెమైనా చల్లారలేదు. కాసేపటికి శౌర్య ఆఫీస్కి వెళ్తాను అని అనడంతో రఘువీర్ గారు, కొన్ని రోజులు ఆఫీస్ వ్యవహారాలని నేను చూసుకుంటాను, మీరు సరదాగా హనీమూన్కి వెళ్ళిరండి అని భూమిని పిలిచారు. అదే మాట భూమికి కూడా చెప్పారు. కానీ భూమి దించిన తల ఎత్తకుండా అలానే ఉంది. అది చూసి అందరూ సిగ్గుపడుతుంది అని అనుకున్నారు. కానీ తను ఎంత భయపడుతుందో ఎవరూ ఊహించలేరు. శౌర్య రఘువీర్ గారి మాటలకు అడ్డుపడుతూ, లేదు డాడ్, కొన్ని రోజులు అయ్యాక అప్పుడు చూద్దాం, కానీ ముందైతే ఆఫీస్లో ఇంపార్టెంట్ పని ఉంది, అది చూసుకుని తొందరగా వచ్చేస్తాను అని చెప్పాడు. శౌర్య ఆఫీస్ వర్క్ అస్సలు నెగ్లెక్ట్ చేయడు అని రఘువీర్ గారికి బాగా తెలుసు. తను అందుకే ఇలా మాట్లాడుతున్నాడు అనుకుని భూమితో, అమ్మా భూమి, నువ్వైనా చెప్పమ్మా మీ ఆయనకి, అసలే వీడు పని రాక్షసుడమ్మా, పనిలో పడ్డాడంటే చుట్టూ ఏం జరుగుతున్నా వాడికి పట్టదు, అందుకే చెప్తున్నా, ముందు మీరు కొన్నాళ్ళు ఎంజాయ్ చేసిరండి అని అన్నారు. భూమిని శౌర్యకి నచ్చజెప్పమన్నట్లు. పాపం భూమి కష్టాలు ఆయనకేం తెలుసు. భూమి బలవంతంగా ఒక నవ్వు నవ్వుతుంది దాంతో. తర్వాత శౌర్యకి ఎంత చెప్పినా తను వినకపోవడంతో ఇక నీ ఇష్టమని వదిలేస్తారు రఘువీర్ గారు. వెంటనే శౌర్య భూమికి ఒక పదునైన చూపు విసిరి తిరిగి తన రూమ్కి వెళ్ళిపోయాడు. పాపం భూమికి ఆ చూపులో ఏమర్థమైందో గానీ శౌర్య వెనకే వాళ్ళ రూంలోకి వెళ్ళింది. తను వెళ్ళేసరికి శౌర్య కోపంగా బెడ్ మీద కూర్చుని ఉన్నాడు. మామూలుగానే శౌర్య నిన్న చేసిన ఘనకార్యానికి తనంటే బాగా భయం ఏర్పడిపోయింది భూమి మనసులో. ఇక అస్తమానం అలా కోపంగా ఉంటే భూమి పరిస్థితి ఎలా ఉంటుందో అస్సలు ఊహించుకోలేం కదా మనం. భూమి అలా భయపడుతూ ఉండగానే శౌర్య ఒక్క ఉదుటిన లేచి భూమిని గోడకు అదిమి పెట్టుకుని కోపంగా కళ్ళతో నిప్పులు కక్కుతూ ఉంటాడు. ఏంటి డెవిల్, అసలు మొగుడంటే భయం లేకుండా పోయింది నీకు? నేను నిన్న రాత్రి చెప్పాను కదా నువ్వు కేవలం నా బానిసలాగా బ్రతకాలని, మరి నువ్వేం చేస్తున్నావు అంటూ భూమి నడుం దగ్గర చీర పక్కకు జరిగి ఉంటుంది. అక్కడ నడుం కనబడుతూ ఉంది. అది చూపిస్తూ, ఏంటి నన్ను ఈ విధంగా టెంప్ట్ చేసి నీ బుట్టలో వేసుకోవాలని చూస్తున్నావా? నీకంతా సీనుందేమో కానీ నేను అందరిలాంటి వాణ్ణి కాదే డెవిల్, ఇంకొకసారి ఇలా చేశావో అని అంటూ భూమి నడుంని తన చేత్తో గట్టిగా నొక్కుతూ ఉంటాడు. బాధతో భూమి కళ్ళల్లో నుండి వస్తున్న కన్నీళ్లను చూస్తూ, ఈసారి పనిష్మెంట్ ఇంకా దారుణంగా ఉంటుంది డెవిల్, కనీసం నువ్వు ఊహించలేవు కూడా అని అంటూ ఇంకాస్త గట్టిగా నొక్కి వదిలేస్తాడు.
అక్కడంతా ఎర్రగా కందిపోయి శౌర్య చేతి గుర్తులు తేలుతాయి. భూమి ఆ బాధను భరించలేక ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోతుంది. శౌర్య కింద కూలబడిన భూమిని ఎదురుగా మోకాళ్ల మీద కూర్చుని భూమి గడ్డం తన వేలితో పైకెత్తి, చూడు డెవిల్, నువ్విలా ఎక్స్ట్రాలు చేయకుండా ఉంటే నీకు పనిష్మెంట్ మామూలుగానే ఉంటుంది, లేకపోతే ఇదిగో ఇలానే ఉంటుంది. సాయంత్రం నేను వచ్చే వరకు ఫ్రీ బర్డ్ లాగా ఇంట్లోనే ఎంజాయ్ చేస్తూ ఉండు. నాకు తెలియకుండా గుమ్మం దాటి బయటకు అడుగు పెట్టాలనుకుంటే మాత్రం సీను వేరేలాగా ఉంటుంది, జాగ్రత్త. ఎలాగో నేనొచ్చాక నీకు చుక్కలు చూపించడం ఖాయం. సాయంత్రం వరకు నువ్వేం చెయ్యాలో కూడా నేనే చెప్తాను. నేను వచ్చేసరికి ఈ రూమ్ అంతా క్లీన్ చేసి నా బట్టలన్నీ ఐరన్ చేసి నీట్గా కబోర్డ్ అన్నీ సర్దు, సరేనా అని భూమి చెంప మీద చిన్నగా తట్టి తన కబోర్డ్ నుండి బ్లేజర్ తీసుకుని అది వేసుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు. కాసేపటికి అక్కడే అలా ఏడుస్తున్న భూమి తన జీవితాన్ని తలుచుకుని బాధపడుతూ ఉండగా కొంచెం తెరిచి ఉన్న డోర్ నాక్ చేస్తూ ఉంటాడు వేదాంత్. వేదాంత్ని అక్కడ చూడగానే భూమి కంగారుగా కళ్ళు తుడుచుకుని లేచి నిలబడి ముఖం పక్కకి తిప్పుకొని తడబడుతూ రా రా అన్నయ్యా అని అంది. కానీ వేదాంత్ భూమి గొంతులోని బాధను స్పష్టంగా అర్థం చేసుకుని కోపంగా పిడికిలు బిగించాడు. ఇంతలో వేదాంత్ మరొక చేతిలో ఉన్న ఫోన్ నుండి అన్నయ్య అన్న పిలుపు వినబడగానే తను అక్కడికి ఎందుకు వచ్చాడో గుర్తొచ్చి భూమిని చూస్తూ కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకుని, నీ మొబైల్ ఎక్కడ పెట్టావు? కళ్యాణ్ చాలాసేపటి నుండి ట్రై చేస్తున్నాడట, నువ్వు లిఫ్ట్ చేయట్లేదని నాకు చేశాడు, ఇదిగో మాట్లాడు అని తన మొబైల్ భూమికిచ్చి వేదాంత్ అక్కడి నుండి కోపంగా బయటికి వెళ్ళిపోతాడు. ఇంతకీ శౌర్య భూమిని ఎందుకంత టార్చర్ చేస్తున్నాడు, వేదాంత్ ఎందుకు కోపంగా ఉన్నాడన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.